ఆలయాలకు ధార్మిక ఆధ్యాత్మిక పుస్తకముల పంపిణీ. కోట మండలం విద్యానగర్లోని శ్రీరామ సహిత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో ప్రవాస భారతీయులు దువ్వూరు భాస్కర్ రెడ్డి ఆర్థిక సౌజన్యంతో కోట వాకాడు మండలంలోని పది దేవాలయాలకు ధార్మిక ఆధ్యాత్మిక పుస్తకాలను విశ్రాంత ఉపాధ్యాయులు పివిఎస్ నారాయణరావు రామిశెట్టి, ఆలయ ప్రధాన అర్చకులు పారా హేమంత్ కుమార్ శర్మ నాయుడమ్మల చేతుల మీదుగా ఆయా దేవాలయాల నిర్వాహకులకు, అర్చక స్వాములకు అందజేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పూర్వంలో దేవాలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగానే కాకుండా సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన పుస్తక భాండాగారాలుగాను, వాటిని తెలియజేసే ప్రవచన కేంద్రాలుగాను ఉండేవన్నారు. మారుతున్న కాలంతో అనేక విధాలుగా దేవాలయ వ్యవస్థ కునారెల్లిపోతోందని, దానిని మరలా పునరుద్ధరించే దశలో భాగంగా శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ దాతల దాతృత్వంతో ఈ విధంగా ప్రతి దేవాలయానికి ధార్మిక ఆధ్యాత్మిక పుస్తకాలను అందించడం ద్వారా వాటిని మననం చేసిన వారు వారి జీవితంలో ఆయా మంచి విషయాలను అనుసంధానం చేసుకుని తద్వారా సౌకర్యవంతమైన జీవితాలను గడుపుతారని అన్నారు. ఈ సందర్భంగా దాత భాస్కర్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. సంస్థకు అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో అఖిల భారత హిందూ సభ పార్టీ గూడూరు నియోజకవర్గ అధ్యక్షులు కొడవలూరు మురళీధర్ కుమార్, ఎంబేటి శ్రీనివాసులు, శరవణ, సునీల్, శేషాద్రి శర్మ, నరేష్ శర్మ, సమర్థ్, విక్రమ్ వర్ధన్, సంస్థ ప్రతినిధి దీవి అనంతబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాలిడి బాలిడిపాలెం కేంద్రంగా నడపబడుతున్న ఈ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇటీవల చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా మొదట్లోనే చాలా కార్యక్రమాలు మొదలైనాయి. ఇంకా భవిష్యత్తులో కూడా చాలా ఎక్కువ కార్యక్రమాలు జరగాలని ఈరోజు మన ప్రవాస భారతీయులు కర్లపూడి వాస్తవ్యులు శ్రీ దువ్వూరు భాస్కర్ రెడ్డి గారి దాతృత్వంతో వివిధ దేవాలయాలకు ధార్మిక ఆధ్యాత్మిక పుస్తకాలను పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా సంతోష.
విద్యానగర్ గ్రామంలో శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేపడుతున్నారు. మరి అందరికి కూడా వారి బృందానికి మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకప్పుడు దేవాలయాలు చాలా ప్రశస్తంగా ఉండేవి. మరి అర్చకత్వంతో పాటు పూజలు పునస్కారాలు యజ్ఞయాగాలతో పాటుగా దేవాలయాలు గ్రంథాలుగా ఉండేటివి అనేటివి మనకందరికీ తెలిసిన నగ్న సత్యం.
మరి రోజులు కలిసి గడిచే కొద్దీ గ్రంథాలయాలు కాస్త మూతపడిపోయినాయి. ఈరోజు సీతారామ ధార్మిక సేవా సంస్థ వారు తిరిగి ఆ ధర్మాన్ని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం వైపుకి అడుగులేయడం చాలా సంతోషకరం. ముఖ్యంగా దేవాలయాలు గ్రంథాలయాలుగా ఎప్పుడైతే మారతాయో, అక్కడికి వచ్చేటువంటి వాళ్ళు దాన్ని చదివి చైతన్యం అవుతారో ఆ రోజున స సమాజం కూడా బాగుపడుతుంది. ఆ వైపున ఈరోజు అడుగులు వేశారనేది చాలా సంతోషకరమైనటువంటి అంశంగా నేను భావిస్తున్నా. మరి ఇదే కార్యక్రమం మరి అన్ని మండలాల్లో కూడా, అన్ని దేవాలయాల్లో కూడా వీటితో పాటుగా ఇంకా కూడా అవసరమైతే ఇంకొన్ని చేర్చి మరి అక్కడ ఒక గ్రంథాలయం లాగా ఏర్పాటు చేసి దాన్ని సత్సంగాల రూపంలోనో లేదా మరొక రూపంలోనో ఎవరో ఒకరు వెళ్ళేసి బాధ్యతగా ప్రజలకు తెలియజేస్తే బాగా ఉంటుందనేది నా యొక్క ఆలోచన. దీంట్లో నా వంతు సహకారాన్ని కూడా నేను అందజేస్తానని తెలియజేస్తూ.
పాశ్చాత్య తుఫానులో అల్లల్లాడిపోతూ ఉన్నటువంటి హిందూ ధర్మజ్యోతిని తమ చేతులు అడ్డుపెట్టి కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి ఈ సమయంలో దేవాలయాల్లో మళ్ళా పుస్తక పఠనాన్ని తీసుకొచ్చి భగవత్ సంబంధితమైనటువంటి జ్ఞానాన్ని అందరికీ అందజేయాలని, అందరిలోనూ భగవంతుడి పట్ల ప్రేమను, సమాజం పట్ల బాధ్యతను గుర్తెరిగేటట్లు చేయడానికి మిత్రులు దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతో ప్రశంసనీయం.
దేవాలయాలు పఠనాలయాలుగా మారాలని, ఆ పఠనం చేసిన ప్రతి విషయం వారి జీవితాలకు అనుసంధానం చేసుకుని వారి జీవనం చాలా సుగమంగా ఉండాలని, సౌకర్యవంతంగా ఉండాలని, భక్తి మార్గంలో ఉండాలని, ఆధ్యాత్మిక మార్గంలో ఉండాలనే ఉద్దేశంతో ప్రవాస భారతీయులు దువ్వూరు భాస్కర్ రెడ్డి గారు వారి ఆర్థిక సౌజన్యంతో ప్రస్తుతం మేము చాలా చిన్న మొత్తంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. వాటికి సంబంధించి కొన్ని పుస్తకాలు మాత్రమే ఇవ్వగలుగుతున్నాం. భవిష్యత్తులో మరెన్నో పుస్తకాలను దీన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇక్కడ భక్తులు ఉపయోగించుకునేటటువంటి విధానాన్ని చూసి ఇంకా మంచి మంచి పుస్తకాలను ఆ దేవాలయాలకు అందించడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని మా సంస్థ ప్రతినిధులు మా తరపున తెలియజేస్తూ ఉన్నాం. దాతలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై.